కాదు, అన్ని రకాలుగా పరిసర గ్రామ ప్రజలు ఎంతో అద్భుతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా జయప్రదం చేస్తారు. వారికి వారి కుటుంబానికి మా మాదవపట్నం గ్రామం తరపు నుండి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఓం శక్తి.
రావాలమ్మా తొందరండి.
అమ్మ, భోజనం చేసిన మాతలు ఎవరన్నా సరే వచ్చి ఇక్కడ వడ్డించే సేవ చేయండి. సేవ వడ్డించే సేవకులు వాళ్ళు భోజనం చేస్తారు. ప్రతి ఒక్కరు కూడా గమనించండి.
అన్నం అక్కడ వేస్తారమ్మా, రైస్ అక్కడ వేస్తారు,
మీరు తిన్న ప్లేట్లో దూరం చేయండి. అన్న ప్రసాదాన్ని వృధా చేయకండి. ఎవ్వరు కూడా ఆకుల్లో ప్రసాదాన్ని వృధా చేయవద్దు. ఎంత కష్టపడితేనే ఈ ప్రసాదం వస్తుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఎవరు కూడా ప్రసాదాన్ని వృధా చేయకండి. మీరు సహకరించండి, సాయం చేయండి, సేవ చేయండి. ఓం సతీ.
రైస్ తర్వాత అక్కడ వేస్తారులే, మొత్తం ప్లేట్ పట్టదు కదా. ఏదొస్తుంది అమ్మవారి ప్రసాదం.
అమ్మా, వడ్డించేవారు త్వరగా వడ్డించారు. ఓం శక్తి. వడ్డించేవారు త్వరగా వడ్డించారమ్మా. భక్తులు వెనకాల నిలబడిపోయారు ఎండలోనే. త్వరగా జరగాలమ్మా, త్వరగా వడ్డించాలి, స్పీడ్గా జరగాలి. ఓం శక్తి.
అమ్మా నడాలి, ఒక రకమే నడవండి తొందరగా. అమ్మా మీరు నడాలమ్మా, ఎదరికి ఇంకా బోల్డు రకాలు ఉన్నాయి. మొత్తం స్వీట్లు వేయించుకుంటే ఇంక బోల్డు రకాలు ఉన్నాయి. ఏంటంటారు?